ఎవరైనా ఒకరు అప్రూవర్గా మారాలి అంటే సిఆర్పిసి సెక్షన్స్ కానీ ఎవిడెన్స్ యాక్ట్ కానీ ఏదైనా చెప్తుంది ఏంటంటే, ఎవిడెన్స్ యాక్ట్ కానీ ఏమైనా చెప్తుంది ఏంటంటే, ఎవరైతే అప్రూవర్గా మారాడో వాడు సచ్యుడై ఉండాలి, నీతి నిజాయితీ ఉన్నవాడు అయ్యాలి, సమాజంలో గౌరవప్రదంగా విలువలతో బతికాడని అనిపించి ఉండాలి. దాంతోపాటు అప్రూవర్గా మారినటువంటి స్టేట్మెంట్కి దానికి సపోర్ట్ చేస్తూ కొలాబరేటివ్ ఎవిడెన్సెస్ ఉండాలి అని చెప్పారు.
రైట్.
సో ఇప్పుడు మేము దస్తగిరి గురించి ఏం చెప్తున్నాం, దస్తగిరికి 15 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు తనకంటే 8 ఏళ్ళు పెద్ద ఉన్నటువంటి షేక్ సబానా అనే ఆవిడతో అక్రమ సంబంధం ఏర్పరచుకుంటూ డబ్బుల కోసం హత్య చేసినటువంటి వ్యక్తిని ఒక సచ్చులులాగా, ఒక నిజాయితీ పరుల్లాగా, సమాజంలో గౌరవ మర్యాదగా ఉన్నటువంటి వ్యక్తిగా ఎలా కన్సిడర్ చేస్తాం? దాంతోపాటు ఎవరో డబ్బులు ఇస్తే హత్య చేసిన వాడు తనకి చేసినటువంటి హత్యకి శిక్ష తగ్గిస్తుందని క్షమాభిక్ష జరుగుతుందంటే దానికి ఆశపడి వేరే వాళ్ళ మీద తప్పు స్టేట్మెంట్లు ఎందుకు ఎవరు ఎందుకు చెప్తున్నామంటే సిఆర్పిసి సెక్షన్ 306, 337 ప్రకారం ఎవరైతే హత్య చేశాడో వాడు అప్రూవర్గా మారితే క్షమాభిక్ష పెట్టచ్చు.
రైట్. రైట్.
సో దానికి ఆశపడి హంతకుడు తప్పుడు స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు కదా.
కరెక్ట్.
సో అందుకని చాలా కేటగిరికల్గా సెక్షన్ 133 అండ్ సబ్ సెక్షన్ 114 ప్రకారం వితౌట్ కొలాబరేషన్ ఎవిడెన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి యొక్క సాక్ష్యాన్ని కోర్టు అంగీకరించదు అని చెప్తున్నారు.